హాయ్ అండి అందరికీ. ఇవాళ వచ్చేసి టమాటా పప్పు చేసే విధానం చూపిస్తాను రండి. ఒక కప్పు కందిపప్పు తీసుకొని దాన్ని ఒక రెండు సార్లు కడిగేసి ఒక పది నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నానిపోయింది కదా. ఒక పది నిమిషాల తర్వాత వస్తే ఇలా నానింది. నానిన తర్వాత దాంట్లోకి ఒక స్పూను పసుపు వేసేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల కారం వేసేసుకోవాలి. చూడండి, రెండు స్పూన్ల కారము, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకోవాలి మనం. ఇప్పుడు నాలుగు టమాటాలు తీసుకొని కట్ చేసి ఇలా వేసేసుకోవాలి. కొంచెం చింతపండు అండి, కొంచెం చింతపండు ఒక నాలుగైదు రెమ్మలు చింతపండు వేసేసుకోవాలి. టమాటా పప్పులో చింతపండు వేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు పప్పు ఉడకడానికి కొంచెం నూనె అయితే వేసుకోవాలి. కొంచెం నూనె వేసుకొని మొత్తము అలా అయితే ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేద్దాము. పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక నాలుగు ఎల్లిపాయలు వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము పప్పు. ఇప్పుడైతే పప్పు ఉడికిపోయింది చూడండి. ఇలా ఉడకాలి, పప్పు మెత్తగా ఉడకాలి. పప్పు గుత్తోని కానీ గరిటెతోని కానీ దాన్ని మెత్తగా రుబ్బుకోవాలి పప్పును. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. కొంచెము ఉప్పు వేసేసుకొని పప్పును మొత్తం మెత్తగా రుబ్బేసుకోవాలి. రుబ్బేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళను వాటర్ను వేడి చేసి పెట్టేసుకోవాలి. వేడి చేసిన నీళ్ళు ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే టమాటా పప్పులో చల్లగా చల్ల వాటర్ వేస్తే అంత బాగోదనమాట, పప్పు టేస్ట్గా ఉండదు. ఇలా వేడి వాటర్ వేస్తే టేస్ట్గా వస్తుంది. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లా మరగనించుకోవాలి పప్పును. ఇప్పుడు రెండు నిమిషాలు మరగనించుకోవాలి. మరుగుతుండగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అందులో కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. గుప్పెడంత కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు బాగా మరగాలి అందులోను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని అది మరగబెట్టేసి ఇలా అయితే మొత్తం మరిగిపోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము తాలింపుకు పెట్టేసుకుందాము. తాలింపుకు గిన్నె పెట్టేస్తాం కదా, ఒక స్పూన్ నూనె వేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి.
కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఎల్లిపాయలు ఒక రెండు ఎల్లిపాయలు తీసుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను, సన్నగా కట్ చేసి ఇప్పుడైతే వేసేసుకుందాము. ఎల్లిపాయలు కూడా అది కలర్ చేంజ్ అవ్వాలండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి మనం. అంత బ్రౌన్ కాదు, లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక రెమ్మ మనం అందులో కరివేపాకు వేసేసుకుందాము. ఒక రెమ్మ అయితే కరివేపాకు వేసుకొని మొత్తం తాలింపు మొత్తం ఎర్రగా రావాలి. ఇలా ఎర్రగా అయింది కదా, ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకుందామండి. తాలింపు పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ తాలింపు కూడా ఇది మొత్తం వేసేసి ఒక్కసారి కలిపేసుకొని మొత్తం మరగనివ్వాలండి. ఇది ఇలా అయితే ఇలా చేసుకుంటే మనకు చాలా టేస్టీగా వస్తుందన్నమాట. పప్పు ఒక రెండు నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనకు ఇప్పుడు పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. పప్పు అయితే ఉడికిపోయింది, మరిగింది బాగా. ఇదిగోండి ఇట్లా మరిగిపోవాలన్నమాట మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకుందాము. కలిపేసాం కదా, స్టవ్ ఆపేసేసుకుందాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.